నమస్తే, నేను మీ సతీష్. పొన్నవోలు సుధాకర్ రెడ్డికి షాక్ ఇచ్చిన జగన్, ఇది ప్రస్తుతం వైసీపీ వర్గాల్లో చాలా జోరుగా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఈ రకమైనటువంటి చర్చకు దారి తీసినటువంటి అంశాలు ఏమిటి అని ఒక్కసారి చర్చలోకి వెళ్తే, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ లో ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించినటువంటి Y S R Congress party legal cell ప్రతినిధులతో ఒక సమావేశం నిర్వహించాడు. ఆ సమావేశంలో ఒక ఊహించని సంఘటన అయితే గనక పొన్నవోలు సుధాకర్ రెడ్డికి ఎదురైనట్లుగా కూడా వైసీపీ వర్గాల్లోనే జరుగుతున్నటువంటి చర్చ ద్వారా అర్థమవుతా ఉంది. మరి ఏమిటి ఆ సమావేశం, ఎవరితోటి పెట్టుకున్నారు, ఎవరు అసలు ఆ లీగల్ సెల్ ప్రతినిధులు అనేటువంటిది కూడా ఒక్కసారి చూసిన తర్వాత పొన్నవోలు సుధాకర్ రెడ్డికి ఎదురైనటువంటి ఆ అనుభవం ఏమిటి, ఏమిటి ఆయనకు తగిలినటువంటి షాక్ అనేటువంటిది కూడా క్లుప్తంగా విశ్లేషించుకుందాం. ముందుగా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్ లో మరి మిగతా వాళ్ళు ఎవరికి మాట్లాడే అవకాశం ఉండదు, ఆయనే ఒక్క పోడియం మాత్రం పెట్టుకుంటాడు. ఆ పోడియం దగ్గర నుంచుని సమావేశాలని చెప్పి ఆయన ఒక్కడే మాట్లాడతాడు, మిగతా వాళ్ళంతా వినాలి, చప్పట్లు కొట్టాలి, లేదా కేరింతలు కొట్టాలి, సీఎం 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 అని చెప్పి అరవాలి ఆయన్ని, లేదా జగనన్న జగనన్న జిందాబాద్ జిందాబాద్ అని చెప్పి ఆయనకు జిందాబాదులు కొట్టాలి. ఈ బాజాలు కొట్టించుకోవడం తప్పితే జగన్మోహన్ రెడ్డికి అంటే బయట ఎటు జనాలు కొట్టట్లేదు కదా, అందుకని చెప్పి తమ పార్టీ వాళ్ళు మిగిలిన స్క్రాప్ అయినా కూడా కొడతారు అని ఆయన ఈ రకంగా సమావేశాలు నిర్వహిస్తూ ఉంటాడు. ఇదిగోండి, ముందుగా ఆ సమావేశంలో ఈ రకంగా వైఎస్ రాజశేఖర రెడ్డి తన తండ్రి విగ్రహానికి పూలేసి నివాళులర్పిస్తూ ఆ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశాడు. అధికారంలో ఉన్న ఐదేళ్లు ఏ రోజు గుర్తురాలేదు తండ్రి. ఎన్నికలకి ముందు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి ముందు చూస్తే ఆయన ఏ పోస్టర్ రిలీజ్ చేసినా దాంట్లో ముందు రాజశేఖర్ రెడ్డి ఫోటో, ఆ పక్కనే జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉండేది. ఆ తర్వాత ఎన్నికలు అయిపోయి అధికారంలోకి వచ్చిన తర్వాత రాజశేఖర్ రెడ్డి ఫోటో పోయింది, ఓన్లీ జగన్మోహన్ రెడ్డి ఫోటో. సాక్షి టీవీలో కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు అయ్యి అధికారంలోకి వచ్చే వరకు రాజశేఖర్ రెడ్డి బొమ్మ, కిందో దీపము, అశ్రు నివాళి అని చెప్పేసి అని ఒక క్యాప్షన్ అది పెట్టి రోజు ఇరవై నాలుగు గంటలు అదే ఉండేది, మూడు వందల అరవై ఐదు రోజులు అదే ఉండేది. పైనుంచి పూలు జల్లుతున్నట్లుగా కూడా అదొక యానిమేషన్ కూడా చేయించారు. వన్స్ అధికారంలోకి వచ్చిన తర్వాత తీసేశారు. అసలు రాజశేఖర్ రెడ్డి బొమ్మే లేదు సాక్షి టీవీలో కానీ సాక్షి పత్రికలో కానీ, ఎక్కడ చూసినా ఏ ఇదిలో చూసినా సాక్షి టీవీ కానీ సాక్షి పత్రిక కానీ, లేదా ఈయన ప్రభుత్వం తరఫున ఏ పథకాలు అందజేస్తూ వాటి గురించి పాంప్లెట్లు వేయించినా అన్నిట్లో జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు మాత్రం మళ్ళీ అధికారం పోయింది కదా, అసలే తల్లి చెల్లి కూడా పక్కన లేరు కదా, అందుకని తండ్రి గుర్తొచ్చాడు. మళ్ళీ తండ్రి పేరు పెట్టుకోవాలి, తండ్రి బొమ్మను పెట్టుకోవాలి, రాజకీయానికి వాడుకోవాలి. ఇగో చూస్తా ఉన్నాం వైసీపీ లీగల్ సెల్ ప్రతినిధులు అని చెప్పి పొన్నవోలు సుధాకర్ రెడ్డి, ఇంకొంతమంది లాయర్లు. ఇంకా ఆశ్చర్యకరమైనటువంటి అంశం ఏమిటంటే ఇది అసలు అద్భుతమైనటువంటి సన్నివేశం అన్నమాట. వీళ్ళంతా వైసీపీ లీగల్ సెల్ ప్రతినిధులట. మరి ఇందులో ఎంతమంది నిజంగా లాయర్లు, లేదంటే గనక మనము జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వైజాగ్ లో ఇన్వెస్టర్ సమిట్ అని పెట్టారు, చూశారు కదా, అందరు గుర్తుండే ఉంటుంది కదా. అక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఎవరయ్యా అంటే ఆ తర్వాత తర్వాత ఫోటోలన్నీ బయటపడ్డాయి. ఎలక్షన్ టైంలో ఏదైతే పోలింగ్ అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ కార్యాలయానికి వెళ్ళడం, వాళ్ళందరూ అక్కడ సెల్ఫీలు తీసుకున్నప్పుడు ఓహో ఇన్వెస్టర్ సమిట్ లో ఏది లంచ్ ప్లేట్ల కోసం, అక్కడ ఇచ్చినటువంటి సూట్ కేసుల కోసం, పెన్నులు ఫైళ్లు ఇస్తా ఉంటే వాటి కోసం కొట్టుకున్నారే వాళ్ళంతా ఈ ఐప్యాక్ టీమా అని చెప్పి అప్పుడు అర్థమైంది. అలాగే ఇంతమంది ఉన్నారు, వీళ్ళని ఎవరిని కూడా అవమానించడం నా ఉద్దేశం కాదు, కానీ వీళ్లలో నిజంగా లాయర్లు ఎంతమంది ఉన్నారు, ఆ ఐప్యాక్ లాగా కేవలం ఫోటోలు తీయించుకోవడానికి అని చెప్పి బయట మనుషులకు నల్ల కోట్లు తెల్ల చొక్కాలు వేయించి ఎంతమంది తీసుకొచ్చి కూర్చోబెట్టారు అనేది మాత్రం అనుమానంగానే ఉంది. ఎందుకంటే Ambati Rambabu గారు అసలే ఈ మధ్య ఆయన కూడా లాయర్ డ్రెస్ వేస్తున్నాడు, ఆయన లా చేశాడో లేదో తెలియదు. ఆల్రెడీ ఆ పార్టీలో సీనియర్ నేత తమ్మినేని సీతారాం, మరి ఆయన లా చేశాడో లేదో తెలియదు, కానీ యూనివర్సిటీ నుంచి ఏది అంబేద్కర్ యూనివర్సిటీ నుంచి నేను లా చేశా అని చెప్పి డిగ్రీ పొందా అన్నాడు. దాని మీద కేసులు కూడా అయినా అది అత్యంత వివాదాస్పదంగా మారింది ఈ మధ్య కాలంలో. ఈ Ambati Rambabu గారు మరి అంతకు ముందేమో తోకలేని పెట్టానో సినిమాలో ఇందులోనో పనిచేశాడు. ఆ తర్వాత అధికారంలో ఉన్నప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు సంక్రాంతి వచ్చిందంటే చాలు హరిదాసులైనా ముందు వస్తారో లేదో తెలియదు, కానీ ఈయన మాత్రం రోడ్ల మీద పడి డ్యాన్సులు వేస్తూ మరి మంత్రి పిచ్చెక్కిందా అని చెప్పి ఆయన మీద అనుమానం కలిగేలాగా ఆ పిచ్చి గంతులు వేస్తూ ఆ డ్యాన్సులు చేస్తూ ఆ వీడియోలు బయటకు వచ్చినాయి. ఏకంగా దానికోసం ఎవరినో డ్యాన్స్ మాస్టర్ని పెట్టుకుని రిహార్సల్స్ కూడా చేశాడంట పదిహేను ఇరవై రోజుల పాటు. ఆయన అంతా చేసినా పోనీ ఎక్కడైనా కూడా ఆ పక్కన ఉన్న డాన్సర్లు వేసేటువంటి స్టెప్పుల్ని మ్యాచ్ చేశాడంటే ఒక్క స్టెప్పును కూడా మ్యాచ్ చేసినటువంటి పరిస్థితులు లేవు. ఆయన గోల ఆయనది. అంటే సహజంగా పిచ్చి పట్టిన వాళ్ళు పిచ్చి గంతులు వేస్తూ ఉంటారు కదా, అలాంటి పిచ్చి గంతులు వేసుకుంటూ వెళ్ళిన వ్యక్తి ఈ రోజున లాయర్ అని చెప్పి, అంటే అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడికక్కడ వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఆఖరికి సీఎంఆర్ఎఫ్ నుంచి డబ్బులు వస్తే కూడా ఆ చెక్కులు మీకు ఇవ్వాలంటే సోహన్ నాకు కట్టాలి అని చెప్పి డబ్బులు తీసుకునేవాడు కదా, లంచాలు తీసుకునేవాడు. అప్పుడు రంగేయించుకునేవాడు, ఎందుకంటే ఆ డబ్బులు వచ్చేవి. ఇప్పుడు ఎమ్మెల్యేగా కూడా కొడాలి నాని చెప్పినట్టు ఆ ఉద్యోగం పోయింది కదా, రంగేయించుకోవడానికి డబ్బులు లేవు, ఎక్కడా రావట్లేదు. అందుకని తెల్ల చొక్కా, తెల్ల గడ్డం, తెల్ల బొచ్చు, అలాగే ఇదే అంటే బొచ్చు అంటే మళ్ళీ దాన్ని వేరేగా కూడా అర్థం చేసుకోకండి. బొచ్చు అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి భాష కాదు, వైసీపీ భాష కాదు నేను చెప్పేది. జుట్టుని అలాగా కూడా పిలుస్తూ ఉంటారు కాబట్టి నోట్లోంచి దొర్లి అలాంటి పదం వచ్చేసింది కాబట్టి అది ఆ తెల్ల చొక్కా మొత్తం తెలుపుమయం అయిపోయారు ఈ రోజున. కానీ పైన మాత్రం నల్లకోటేసి అప్పుడప్పుడు కనిపిస్తా ఉన్నాడు. ఈ రకంగా వైసీపీ లీగల్ సెల్ ప్రతినిధులట వీళ్ళందరూ, వీళ్ళందరితోటి జగన్మోహన్ రెడ్డి సమావేశం నిర్వహించాడు. ఇంతకీ ఎవరయ్యా వీళ్ళంతా, ఏంటి గత చరిత్ర అని చూస్తే వీళ్ళందరిలో చాలా మంది ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి పరిస్థితి వస్తుంది, తాను అధికారం కోల్పోవడం ఖాయం, అధికారం కోల్పోయిన తర్వాత ఖచ్చితంగా కేసులు పెట్టడం ఖాయం అనేటువంటి తెలిసే గడిచిన ఐదేళ్లు తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, తాను అధికారంలో ఉన్నప్పుడు ప్రజాధనాన్ని పెట్టి వీళ్ళందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి మేపాడు. కేవలం వీళ్ళనే కాదు, సుప్రీం కోర్టులో ఉండేటువంటి సీనియర్ లాయర్లను కూడా ప్రభుత్వ కేసులు వాదించడానికి అని చెప్పి వందల కోట్ల రూపాయలు వాళ్ళకి ప్రజాధనాన్ని ఇచ్చి ఈయన అక్రమాస్తుల కేసులు, ఈయన పైన ఉన్నటువంటి కేసులు అవన్నీ వాదించడానికి అని చెప్పి వాళ్ళను ఉపయోగించుకున్నాడు. ఆ పార్టీ నాయకులు ఎవరి మీదైనా కేసులు ఉంటే, లేదా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు కావచ్చు, ఈయన అక్రమాస్తుల కేసులు కావచ్చు, వీటన్నిటిని వాదించుకోవడానికి అని చెప్పేసి అని ఈయన వందల కోట్ల రూపాయలు సుప్రీంకోర్టు లాయర్లకు ఇచ్చాడు. అదే సమయంలో వైఎస్ఆర్ లానేస్తం అని చెప్పేసి అని ఒక స్కీమ్ పెట్టినట్టుగా పెట్టి ఏదైతే అక్కడక్కడ జిల్లాల్లో ఉండేటువంటి లాయర్లందరికీ, ఏదైతే జూనియర్ లాయర్లు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంటారో వాళ్ళని మాత్రం ఎంచుకున్నాడు. వాళ్ళందరికీ పదిహేను వేల రూపాయలు ఇంకో మీకు వైఎస్ఆర్ లానేస్తం కింద పడిపోతుంది అని చెప్పి అధికారంలో ఉన్నప్పుడు ప్రజాధనాన్ని సొంత ధనం కింద ఎవరైతే పార్టీకి అనుకూలంగా ఉండేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ ఇచ్చి వాళ్ళందరినీ పెంచి పోషించాడు. కారణం ఏమిటి? జగన్మోహన్ రెడ్డికి తెలుసు, మనం ఒక్కసారి అధికారం కోల్పోయిన తర్వాత మన మీద కేసులు పడతాయి, మన పార్టీలో గూండాయిజం రౌడీయిజం చేసినటువంటి ప్రతి ఒక్కళ్ళ మీద కూడా కేసులు పెడతారు, వాళ్ళందరి మీద ఉన్నటువంటి కేసులకి వాళ్ళని అరెస్టులు చేస్తారు. ఆ అరెస్టులు చేసినప్పుడు మళ్ళీ బెయిళ్లు కావాలన్నా బెయిళ్లు తెచ్చుకోవాలన్నా కూడా ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అకౌంట్ లో ఇచ్చి డబ్బులేమి ఇవ్వడు కదా. ఏం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి? డబ్బులు ఇస్తాడా? ఎవరికైనా తెలుసు కదా. ఎంగిలి చేతితోటి కాకిని కూడా తరమడు జగన్మోహన్ రెడ్డి. అది సొంత చెల్లే చెప్పింది, కన్న తల్లే చెప్పింది, ఎవరో చెప్పనవసరం లేదు కదా. కన్న తల్లి మీద సొంత చెల్లి మీద ఎన్సీఎల్టీలో కేసు వేసినప్పుడే అర్థమైంది, ఎంగిలి చేత్తో కాకిని కూడా తరమడు జగన్మోహన్ రెడ్డి. అలాంటి జగన్మోహన్ రెడ్డి మరి తమ పార్టీ కార్యకర్తలు, తమ పార్టీ నాయకులు ఎవరైనా కేసుల్లో ఇరుక్కుని జైళ్ళకు పోతే వాళ్ళకి బెయిల్ ఇప్పించడానికి ఈయన ఏమైనా పార్టీ నుంచి ఫండ్ ఇస్తాడా? అందుకే ముందే అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళందరినీ కూడా పెంచి పోషించుకున్నాడు. ఈ రోజున అధికారం కోల్పోయిన తర్వాత లీగల్ సెల్ అని చెప్పేసి అని ఒకటి ఏర్పాటు చేసి జిల్లాకో వంద మంది అట న్యాయవాదులు ఉంటారు, జిల్లాకో వంద మందిని పెట్టుకుని ఈ రోజున ఆ లీగల్ సెల్ పేరుతోటి ఈ రకంగా సమావేశాలు పెట్టుకుని ఇదిగో కార్యకర్తల మీద, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల మీద, వాళ్ళందరి మీద కేసులు పెడతా ఉన్నారు కాబట్టి మీరంతా వాళ్ళకి అండగా ఉండాలి, మీరంతా వాళ్ళకి బెయిళ్లు తెప్పించాలి అని చెప్పి ఇవన్నీ కూడా వాళ్ళకి ఏదో దిశానిర్దేశం చేశాడట. అయితే ఆ దిశానిర్దేశం చేసేటువంటి సమయంలో పొన్నవోలు గత కొద్ది రోజులుగా ఆయన ఒక ఆశ పెట్టుకున్నాడు. ఆ ఆశ నెరవేరిద్ది అని చెప్పి ఆయన భావిస్తే ఆయనకు మాత్రం ఊహించని షాక్ ఈ సమావేశంలో ఎదురైందట. ఏమిటయ్యా ఆయన పెట్టుకున్నటువంటి ఆశ అంటే, అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అడ్వకేట్ జనరల్ ఇస్తాడేమో నాకు అనుకుంటే అడ్వకేట్ జనరల్ ఇవ్వలేదు, అడిషనల్ అడ్వకేట్ జనరల్ ఏఏజీ మాత్రమే ఇచ్చాడు అని చెప్పి అప్పుడు కొంత అసంతృప్తిగా ఉన్నప్పటికీ కూడా ఆయనకి ఇచ్చినటువంటి పదవికి న్యాయం చేసేలాగా Ponnavolu Sudhakar Reddy అయితే మాత్రం వ్యవహరించాడు. అయితే అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పుడు కనీసం పార్టీలో ఏదో ఆయనకి అధికార ప్రతినిధి ఏదో ఇచ్చినట్టున్నారు. అధికార ప్రతినిధితో పాటు లీగల్ సెల్ అధ్యక్షుడిగా ఆయన్ని నియమిస్తారు, లీగల్ సెల్ కి ఆయనే చైర్మన్ చేస్తారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ కి ఆయనే అధ్యక్షత వహించేటువంటి అవకాశం కల్పిస్తాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి భావించినప్పటికీ కూడా పొన్నవోలు సుధాకర్ రెడ్డికి మొదట్లో అవకాశం దక్కలేదు. ఎవరో మనోహర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఎవరినో తీసుకొచ్చి ఆయన్ని లీగల్ సెల్ అధ్యక్షుడిని చేశారు. అప్పటి నుంచి కూడా Ponnavolu Sudhakar Reddy కొంచెం అసంతృప్తిలో ఉన్నాడట. అయితే ఆ అసంతృప్తి కారణంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలా మంది అరెస్టులై జైళ్లకి పోయినప్పుడు ఈయన రిమాండ్లు విధిస్తూ ఉంటే న్యాయస్థానాలు ఈయన వాదించిన ఏ ఒక్కళ్ళు కూడా బయటకు రాలేదు. అదంతా కూడా కేవలం అసంతృప్తితోటే Ponnavolu Sudhakar Reddy చేశాడు అనేటువంటి ఒక వాదన ఉన్నప్పటికీ ఈ రోజున మాత్రం Ponnavolu Sudhakar Reddy ఖచ్చితంగా తనకి లీగల్ సెల్ అధ్యక్షుడిగా ఈ సమావేశం వేదికగా ఆయన్ని నియమిస్తాడు జగన్మోహన్ రెడ్డి అని భావించారట. కానీ అనుకున్నది ఒకటైతే Ponnavolu Sudhakar Reddy విషయంలో అయ్యింది ఇంకోటి. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి అక్కడ అంతా మాట్లాడుతూ లీగల్ సెల్ ని కూడా కొంత మార్పులు చేర్పులు చేస్తాం, మీకోసం మళ్ళీ అధికారంలోకి వస్తే ఇంకోటి చేస్తాం, ప్రస్తుతం అయితే మీరు ఈ రకంగా అందరికీ బెయిల్ తేండి, వాటి కోసం డబ్బులు నన్ను అడగబాకండి, నేనైతే ఇవ్వను, ఇచ్చే పరిస్థితుల్లో కూడా మన పార్టీ లేదు, కాబట్టి ఐదేళ్లు మిమ్మల్ని మేపాను కదా, అందుకని ఇప్పుడు మీరు వెళ్ళి ఎలాగో అలాగా వాళ్ళకి ఫ్రీగా అయినా సరే బెయిళ్లు తెచ్చేటువంటి కార్యక్రమం పెట్టుకోండి, మళ్ళీ అధికారంలోకి వచ్చాక మళ్ళీ మిమ్మల్ని మేపుతా అని చెప్పి వాళ్ళకి చెప్పాడట. ఈ క్రమంలోనే ఆయన మాట్లాడుతూ ఉండగానే లీగల్ సెల్లో మార్పులు అనేటువంటి అంశం రాగానే ముందుగా Ambati Rambabu లేచి ఒక ప్రతిపాదన చేశాడట. ఆ ప్రతిపాదనని అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ముక్త కంఠంతో దాన్ని బలపరచడంతో పొన్నవోలు సుధాకర్ రెడ్డి కూడా హర్ట్ అయ్యి అక్కడి నుంచి వాకౌట్ చేశాడు అని చెప్పి వైసీపీ వర్గాల్లోనే ఈ రోజున ఒక జోరుగా చర్చ జరుగుతుంది. మరి అంతలా Ambati Rambabu ప్రతిపాదించినటువంటి అంశం ఏంటయ్యా అంటే, అయ్యా మీరు లీగల్ సెల్లో ఎలాంటి మార్పులైనా తేండి జగన్మోహన్ రెడ్డి గారు, మాకేం అభ్యంతరం లేదు. కాకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గాని ఆ పార్టీ కార్యకర్తలు గాని ఎవరైనా అరెస్ట్ అయితే వాళ్ళ తరఫున వాదనలు వినిపించడానికి పొన్నవోలు సుధాకర్ రెడ్డిని మాత్రం పంపించడానికి వీల్లేదు అని చెప్పేసి అని ఆయన ఒక ప్రతిపాదన చేయడం, వెంటనే అక్కడ ఉన్నటువంటి మిగతా ఆ ప్రతినిధులు అని చెప్పుకునేటువంటి వాళ్ళంతా జూనియర్ లాయర్లు వాళ్ళు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా అవును పొన్నవోలు సుధాకర్ రెడ్డిని మాత్రం లీగల్ సెల్ అధ్యక్షుడిగా చేయడమో లేదంటే ఆయన్ని వాదనల కోసం అని పంపించడమో చేయబాకండి. ఎందుకంటే గతంలో మనం చూసాం, ఏదైతే అతను పోసాని కృష్ణమురళి పోసాని కృష్ణమురళి అరెస్ట్ అయినటువంటి క్రమంలో ఆయనకి రిమాండ్ విధిస్తా ఉంటే ఆ రిమాండ్ మొదటిసారి పూర్తయి రెండోసారి ఆయన్ని మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరచడానికి తీసుకెళ్లినప్పుడు ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఇరవై మందిని తీసుకుని ఈయన కింద అసిస్టెంట్ల కింద అక్కడికి వెళ్ళి హడావిడి చేశాడు. ఆ హడావిడి చూసి అసలు వాస్తవంగా అప్పుడు పద్నాలుగు రోజులు రిమాండ్ అయిన తర్వాత పోసాని కృష్ణమురళికి బెయిల్ వచ్చేసేదట. ఈయన చేసినటువంటి అత్యుత్సాహం, అక్కడ ప్రదర్శించినటువంటి అతి తెలివితేటలు అవన్నీ చూసి అక్కడ ఉన్న జడ్జి గారికి మండి ఇంకో పద్నాలుగు రోజులు రిమాండ్ పొడిగింపు అని పోసాని కృష్ణమురళికి అలా పొడిగించారట. అందుకని ఈయన చేసే హడావిడి, ఈయన చేసేటువంటి చండాలాన్ని మేము చూడలేము. అంతేకాక ఈయనతో వెళ్తే మా పరువు పోతుంది, సహజంగానే అసలు రిమాండ్ కూడా విధించకుండా బెయిల్ ఇట్టే తెచ్చేసుకోవచ్చు. అలాంటి వాటిలో కూడా వల్లభనేని వంశీ నూట నలభై రోజులు ఉన్నాడంటే అది పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఘనతే. కాబట్టి ఇట్లాంటి వ్యక్తిని మాత్రం మాకు అధ్యక్షుడుగానో లేదంటే ఈయన్ని ఫాలో అవ్వమనేటువంటి అంశం మాత్రం మాకు చెప్పబాకండి, మీకు దండం పెడతాం అని చెప్పేసి అని అందరూ ముక్తకంఠంతో పొన్నవోలు సుధాకర్ రెడ్డిని విభేదించారట. ఆయన్ని లీగల్ సెల్ అధ్యక్షుడుగానో లేదంటే కేసులు వాదించేటువంటి వ్యక్తిగానో పంపద్దు అంటూ ముక్తకంఠంతో చెప్పడంతో ఇలాగైతే నేనే వాకౌట్ చేస్తా, మీ అందరికీ ఇష్టం లేకపోతే నాకు మాత్రం ఎందుకు ఇది అని చెప్పేసి అని అక్కడి నుంచి పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాకౌట్ చేసి బయటకు వెళ్ళిపోయారు అని కూడా ఈ రోజున వైసీపీలో ఉన్నటువంటి వైసీపీ శ్రేణులు, వైసీపీ వర్గాల్లోనే పెద్ద ఎత్తున చర్చ కూడా జరుగుతోంది. మరి ఇది చూసిన తర్వాత అంటే ఎవరైతే గనక ఈ ప్రతిపాదన చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా పొన్నవోలు సుధాకర్ రెడ్డి వైపు చూడడం ఒకంత సీరియస్ గా ఆయన హావభావాలు అవన్నీ కూడా చూస్తే yes useless fellow get out అని చెప్పి చెప్పకనే చెప్పినట్లుగా ఉంది. అందుకే పొన్నవోలు సుధాకర్ రెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే పొన్నవోలు సుధాకర్ రెడ్డిని చూసి ఒక ఎక్స్ప్రెషన్ పెట్టారో దాని తర్వాత అక్కడి నుంచి వాకౌట్ చేసి వెళ్ళిపోయారు అని కూడా ఆ సమావేశంలో పాల్గొన్నటువంటి వాళ్ళు కూడా చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరి ఈ క్రమంలో పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఊహించింది ఆశించింది ఒకటైతే ఆయనకి ఎదురైంది ఒకటి అనేటువంటిది ఈ రోజున వైసీపీ వర్గాల్లో పెద్ద ఎత్తున జోరుగా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.